ఖమ్మంలోని మదర్ థెరెస్సా మానసిక వికలాంగుల కేంద్రంలో ఎన్ఆర్ఐ ఆచార్య ముత్యాల రామయ్య నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. మానసిక వికలాంగులతో పాటు మున్నేరు వరద బాధితులకు సుమారు వంద కిట్లను అందించారు. ఇందులో ఐదు రకాల నిత్యావసర వస్తువులు ఉన్నాయి. ఖమ్మంలో పుట్టి పెరిగిన వ్యక్తిగా ఈ సహాయం అందించానని, దాతలు ఉంటే ముందుకు వచ్చి బాధితులను ఆదుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వనజకుమారి, నాగేశ్వరరావు, సైదులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళకి ఎలా తృప్తిగా మెడిసిన్స్ అంటూ ఉంటే ఎవరు చేయట్లేదు. అయినా డాక్టర్లు కూడా ఎప్పుడైనా ఈ స్కూల్కి వచ్చి ఫిజికల్ ఎగ్జామ్ చేసి కాస్తో కూస్తో వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఈ ఆర్థిక పరిస్థితులు కాకపోయినా కనీసం వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి వచ్చి చూసి డాక్టర్లు, తర్వాత మన ఇది ప్రజానాయకులు కానీ లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ఎవరు ఇక్కడికి వచ్చి చూసి చేసి వస్తే చాలా సంతోషిస్తాం. అంతకంటే వాళ్ళు మేము కోరుకునేది ఏమీ లేదు. చేతనైతే గవర్నమెంట్ ఇప్పుడు ఐదు సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఈ ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఆ ఫైవ్ పర్సెంటే వాళ్ళకి ఇవ్వండి, తక్కిన వాళ్ళకి అన్నీ ఇవ్వకుండా. మన మా ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి ఏదైతే ఉందో అది వాళ్ళ ఆపర్చునిటీస్ కానీ వాళ్ళకున్న ఏవైనా సరే మామూలు పేషెంట్స్ ఉన్నట్టుగానే ఉండాలని మా కోరిక. దానికోసమని అవేర్నెస్ అని పబ్లిక్ పాలసీ అడ్వకేట్ అడ్వకేట్ చేస్తూ ట్రీట్మెంట్ కోసం ఎన్నో ఎంతమంది దగ్గరికి వెళుతున్నాము. వాళ్ళ ఒక్కొక్కప్పుడు కొంత పని చేస్తుంది, కొంత పని చేయట్లేదు. ఎలాగైనా ఈ స్కూల్కి అట్లీస్ట్ ఖమ్మంలోనైనా ఎవరైనా ముందుకు వచ్చి ఏంటి స్కూల్ పరిస్థితి, ఏం చేయాలి, వాళ్ళకి చేతనైంది ఫిజికల్గా కానీ ఎటలుగా చేస్తే మేము సంతోషిస్తాము. అంతకంటే మేము కోరుకునేది ఏం లేదు.
ఈయనే అంతా మాకు హెల్పింగ్ అన్నమాట. పిల్లలకు కానీ మాకు కానీ అంతా అన్నయ్య హెల్ప్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి అయినా సరే ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ తన దగ్గర నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ అన్నయ్య ద్వారా నడుస్తున్నట్టేనండి ఇప్పుడు స్కూల్. మాకు కొంచెం న్యూ విజన్ వాళ్ళు, హార్వెస్ట్ వాళ్ళు, మా పరుచూరు వారైన ఒక ఆయన తల అందరు కలిసి డెబ్బై ఐదు వేలు ఇస్తారండి. మాకు వచ్చేసరికి రెండు లక్షల తొంభై వేలు అవుతుంది మంత్. బాగా ఈ మిగిలినవన్నీ బయట తెచ్చుకోవటం అవుతుంది అనమాట. ఏమీ లేదు, ఈ పిల్లలకి కొంచెం ఏదన్నా సౌకర్యంగా ఒక బిల్డింగ్ ఏదన్నా చూపిస్తే, ఇక్కడ దీంట్లో ఎట్లా ఉందంటే వీళ్ళకల్లా ఆపు గోడే ఉండాలి. ఈ రూముల్లో వేసేసరికి ఏదో బందీలు చేసినట్టుగా ఉందన్నమాట. ఇంప్రూవ్ లేదు, పిల్లలందరినీ తీసుకురావడానికి మాకు శక్తి లేదు. ఆ రూముల్లో కూర్చొని టాయిలెట్ తెలియదు. ఆ టాయిలెట్ పోయేసరికి పిల్లలు మొత్తం బయటికి రావాల్సి వస్తుంది. అందుకని చెప్పి చాలా మంది పిల్లల్ని మానిపించాం. ఒక్క సంవత్సరం అని చెప్పి ఇది చేసామండి. కానీ టూ ఇయర్స్ అయిపోయింది, మాకు ఇంతవరకు ఏ బిల్డింగ్ దొరకలేదు. ఆ పిల్లలు అట్లాగే వీళ్ళ దగ్గర ఉన్నారు. పాపం మా పిల్లలు మేము తీసుకొచ్చుకుంటేనే వాళ్ళు పనికి వెళ్తారండి. వాళ్ళ పనికి వెళ్ళటం కూడా కష్టంగా ఉందన్నమాట. మాకేం లేదండి, మా గవర్నమెంట్ కొంచెం ఏమన్నా హెల్ప్, మాకు డబ్బులుగా కూడా ఏం అక్కర్లేదు, ఒక బిల్డింగ్ లాంటిది ఏదన్నా హెల్ప్, లేకపోతే చోటు కొనుక్కోవటానికైనా గవర్నమెంట్ ల్యాండ్ అయినా మా అన్నయ్య కొనిపెట్టడానికి రెడీగా ఉన్నారు. అది కూడా దొరకటం లేదు. మాకు ఏదన్నా ఒకటి చూపిస్తే మేము కృతజ్ఞతలు అవుతామండి. మా అన్నయ్య కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇప్పటి నుంచి ఇక నడిచింది అంటే అన్నయ్య ద్వారా నడిచినట్టే లెక్క.